Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? దేవుని సన్నిధిలో ప్రతిదినం మనం చేసేటువంటి ప్రార్థనలు భూమి మీద దేవుడు గొప్ప కార్యాలు జరిగించడానికి అవకాశం మీకు దొరుకుతుంది. కాబట్టి వేకునే లేయండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవుని వాక్యాన్ని అధికముగా చదవడం ద్వారా దేవుని చిత్తాన్ని మనం గ్రహించగలం. చిన్న వాక్యం చూసుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 5వ వచనం. అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. ఇక్కడ శిష్యులు యేసు ప్రభువారిని ప్రభువా మా విశ్వాసము వృద్ధి పొందించుము అని మనవి చేస్తున్నారు. మరి మన మనవి ఎలా ఉంది? కొంతమంది మనవి చేస్తుంటారు, ప్రభువా నాకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం దయచేయండి, ప్రభువా నాకు 1 కోటి రూపాయలు దయచేయండి. ఇంకొంతమంది ప్రభువా నేను ఐపీఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి. నేను ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి. ప్రభువా మాకు అప్పు సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నవి, తండ్రి మాకు సహాయం చేయండి. మా పిల్లల వివాహ విషయాల్లో సహాయం చేయండి. రకరకాలుగా మనుషులు మనవులు చేస్తూ ఉంటారు. శిష్యులు మనవి చేస్తున్నారు, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుము. అయితే యేసు ప్రభువారు తనకు మనవి చేసినటువంటి శిష్యులతో ఏమంటున్నాడంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే. అలాగే మనవి చేస్తున్న మనలాంటి వారితో యేసు ప్రభువారు చెప్తున్న మాట ఏమిటంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే అద్భుతాలు జరగడం మీరు చూస్తారు. నేను ఏం కలిగి ఉన్నానో నేను కలిగి ఉన్నదాన్ని ఇతరులకు నేను ఇవ్వగలను. నాకు లెక్కలు రాకపోతే ఎవరైనా సరే నాకు లెక్కలు నేర్పించు అని నా దగ్గరకు వస్తే నేను వాళ్ళకి ఏమీ నేర్పించలేను. అట్లనే మనము విశ్వాసం కలిగి ఉంటే ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చినటువంటి వారికి విశ్వాసము అవసరత ఎవరైనా కలిగి ఉంటే అలాంటి వారికి ఖచ్చితంగా నేను విశ్వాసాన్ని నేర్పించగలను. నువ్వు విశ్వాసాన్ని కలిగి ఉంటే నీ బిడ్డలకు నువ్వు విశ్వాసం నేర్పిస్తావు. నువ్వు విశ్వాసం కలిగి ఉంటే అక్కరలో ఉన్నవారికి నీ మాటలు ఎంతో చక్కగా వారికి ఉపయోగకరంగా ఉంటాయి. ఆవగింజంత విశ్వాసము అది శక్తివంతమైన విశ్వాసం. ఆవగింజంత విశ్వాసం మనం ఇళ్లలో మనం కలిగి ఉన్నామా? మన గృహాల్లో మనం ఆవగింజంత విశ్వాసం కలిగి ఉంటే అద్భుత కార్యాలు మనం చూడగలం, అద్భుత కార్యాలు మనం చేయగలం.
ఆ చిన్న విశ్వాసం అనేది ఎంత గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తుందంటే, సిరియా దేశానికి చెరగొనిపోయినటువంటి ఒక చిన్న పాప తాను చెరగొనిపోయినటువంటి ఇంట్లో, సిరియా దేశంలో నయమాన్ అనేటువంటి ఒక సైన్యాధ్యక్షుని ఇంట్లో ఉన్న చిన్న పాప తన యజమానుని ఇంటి అవసరతను చూస్తూ ఉంది. తన యజమానుడైనటువంటి నయమాను కుష్టు వ్యాధితో బాధపడడాన్ని గ్రహించి, తాను విశ్వాసం ఉన్న అమ్మాయి కాబట్టి ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే తప్పకుండా నా యజమానుడు బాగవుతాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని ఆ పాప కలిగి సలహా ఇస్తూ ఉంది. ఇతరుల అక్కరలు తీర్చగలరు విశ్వాసంలో బలవంతులుగా ఉన్నటువంటి వారు. అలాగా చిన్న పాప యజమానుడైనటువంటి నయమాను స్వస్థపరచబడడానికి కారణమైంది. ఆ పాప మాదిరికరమైన జీవితం, విశ్వాస సహితమైనటువంటి మాటలు, విశ్వాస సహితమైన జీవిత విధానం ఒక వ్యక్తికి మేలు చేసింది. మనం విశ్వాసం కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ఎదుటి వారికి మేలు చేసే విధంగా మనం మాట్లాడతాం. మనలో ఆవగింజంత విశ్వాసం ఉంటే అవి అనేకులకు దీవెనకరంగా ఉంటాయి. ఆ పాపలో ఉన్నటువంటి చిన్న విశ్వాసం ఎంత గొప్ప అద్భుత కార్యం జరిగించిందో చూడండి. మన జీవితాల్లో కూడా యేసు ప్రభువారు అంటున్నారు, మీరు ఆవగింజంత విశ్వాసం కలిగిన వారైతే వేళ్లతో కూడా ఈ కంబలి చెట్టును పెకలింపబడి సముద్రంలో పడవేయబడుతుంది. ఎంత గొప్ప అద్భుత కార్యాలైనా, ఎలాంటి శక్తివంతమైనటువంటి సమస్యనైనా ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరు జయించగలరు అని యేసు ప్రభువారు మనకు చెప్తున్నారు. అట్టి విశ్వాసము మనము కలిగి ఉండి దేవుని సన్నిధిలో గొప్ప కార్యాలు చూచుటకు ప్రభు మనకు కృపచూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుమని ఎంత చక్కగా మనవి చేస్తున్నారు శిష్యులు నాయన. అవును ప్రభువా, విశ్వాసము ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడుము అని నీవు చెప్పునప్పుడు అది మీకు లోబడును అంటున్నారు. అలాంటి విశ్వాసాన్ని మాకు మీరు దయచేయండి తండ్రి. మీరే తగిన సహాయం దయచేయండి ప్రభువా. మాలో విశ్వాసం ఉంటే మా విశ్వాసపు పలుకులు, మాటలు అనేకుల హృదయాలను కదిలిస్తాయి. సిరియా దేశంలో చెరగొనిపోయిన చిన్న పాప యజమానుడి అవసరతను ఎలాగ తీర్చగలిగిందో, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అక్కర్లు కూడా మేము తీర్చగలిగినటువంటి శక్తివంతమైన విశ్వాసాన్ని మాకు మీరు దయచేయండి. విశ్వాస సహితమైన మాటలు, మాదిరికరమైన జీవితం అనేకులను నీ వద్దకు ఆకర్షించగలదు తండ్రి. అలాగ మా జీవితాలను మీరు సిద్ధం చేయండి, సహాయం చేయండి. శక్తివంతమైన విశ్వాసాన్ని మేము కలిగి గొప్ప కార్యాలు చూచుటకు మాకు మీరే కృప చూపించమని మా ప్రియులు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో మీరు అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం జరిగించండి. ఆవగింజంతట విశ్వాసాన్ని వృద్ధి పొందించుకునే కృపలు మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మంది దేవుని యొక్క వాక్యం విని విశ్వాసాన్ని కలిగి ప్రభు సన్నిధిలో తమ జీవితాలను కట్టుకొనుటకు మీ వంతు మీరు సహాయం చేయండి. అలాగే ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా ఎవరైనా కూడా యేసుక్రీస్తుని మీ సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన సమాధానమిచ్చే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, హెచ్చించే దేవుడు. సాతాను బంధకాల నుంచి విడిపించుటకు యేసుక్రీస్తు మాత్రమే సమర్థుడు. ఆయన నామంలో ప్రార్థించిన వారందరికీ కూడా ఆయన కృప చూపించే దేవుడు. కలువరి శిలువలో ఆయన కార్చిన రక్తం చేత కడుగబడండి. కలువరి శిలువలో ఆయన కార్చిన రక్తం అది నీ పాపములు కడగడం కొరకే, మరణం నుంచి నీ ఆత్మను, నరకం నుంచి నీ ఆత్మను తప్పించడం కొరకు, నిత్య జీవమునకు నిన్ను వారసునిగా చేయుటకు దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించి చాలా ఆయన శ్రమ పొంది ఉన్నాడు. కాబట్టి శిలువ రక్తంలో కడుగబడండి, ఆయన నామంలో ప్రార్థన చేయండి. ప్రభు తప్పకుండా మీకు రక్షణ దయచేస్తాడు. ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను, ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన ఆహ్వానాన్ని దయచేసి తిరస్కరించవద్దండి. ప్రభు మీకు కృప చూపునుగాక. Thank you. God bless you.